ఒంగోలుకు చెందిన సాధనాల సురేష్ ప్రధాన పాత్రలో సుహారి ఎంటర్టైన్మెంట్ నిర్మించిన జబరజంగి సినిమా ప్రివ్యూ ప్రదర్శన ఒంగోలు ఎన్టీఆర్ కళాక్షేత్రంలో జరిగింది. జబర్దస్త్ అప్పారావు, జ్వాలా కోటి ముఖ్య అతిథులుగా హాజరై నటీనటులను అభినందించారు. 13వ తేదీ సాయంత్రం 5:04 సుహారి ఎంటర్టైన్మెంట్స్ యూట్యూబ్లో రిలీజ్ అవుతుందని నిర్వాహకులు తెలిపారు. నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెళ్ల సుబ్బారావు, సిటిజన్ ఫోరం అధ్యక్షులు కొల్లా మధు, సీనారెడ్డి, చెల్ల వెంకటరామిరెడ్డి, రవి, మధు, బిల్లా చెన్నయ్య, ఉయ్యాల హరిబాబు, ఈదుపల్లి శివ తదితరులు శుభాకాంక్షలు తెలిపారు. సుహారి మెంబర్స్ దాసరి శ్రీనివాసులు, బండారుపల్లి రవితేజ, ఖాదర్ సలీం, ఆదిల్, ఉషా, ఉదయ, బొడ్డు సురేష్, కొల్లా ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
సీనియర్ అని ముందు అదే అనౌన్స్ చేశారు కాబట్టి give her a big round of applause. Let's welcome.
అలాగే ప్రతి ఒక్క
వంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, మనసైన చెలువ కనులందు నిలువ తను వెల్ల పొంగి పూచింది.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, చిరునవ్వులలుక చెలికాడు పలుక నిలువెల్ల వెళ్ళి విరిసింది.
నెలవంక తొంగి చూసింది.
ఇది లాస్ట్ టైము రవీంద్ర భారతిలో హైదరాబాద్లో షో వేస్తున్నామని చెప్పేసి సురేష్ గారు, మన శ్రీనివాస్ గారు, మన రవితేజ వీళ్ళందరూ చెప్పినప్పుడు హైదరాబాద్లో నేను ఈ షో చూడటం ఆల్రెడీ జరిగింది. రవీంద్ర భారతిలో షో మన ఒంగోలు తరఫున అక్కడ షో వేస్తున్నారు అంటే ఎన్టీఆర్ కళాక్షేత్రంలో షో వేయడం అంటేనే చాలామందికి చాలా ఒక డ్రీమ్గా ఉంటుంది. అట్లాంటిది మన ఒంగోలు వాళ్ళు తీసినటువంటి మన సినిమాని రవీంద్ర భారతిలో వేస్తుంటే మనందరికీ కూడా జిల్లాకే గర్వకారణం అని నేను ఆ రోజు ఫీల్ అయ్యాను. నేను ప్రతి ఆర్టిస్టు కూడా చాలా బాగా చేశాడు. ఎవరు కూడా ఏ క్యారెక్టర్ తక్కువ ఎక్కువ అని చెప్పడానికి లేదు. కాకపోతే అందులో మెయిన్ రోలు బాగా చేశాడు. సమాజంలో ఎలా మనం అవమానించబడుతున్నారు, ప్రతి వాడికి ఒక టాలెంట్ ఉంటుంది. అవమానించబడుతున్నప్పుడు వాళ్ళు పడేటువంటి తపన, ఆ మనోవేదన ఎలా ఉంటుందో ఒకసారి మనకు చూపించారు.
రేయ్ కొండబాబు,
ఒంటరి కూర్చోకండి బాబు, పెళ్ళం ఎవరితో లేచిపోయింది కదా, అది ఎవరో తెలిసిందిట.
నీ పెళ్ళాన్ని తెచ్చెట్టుకో, వండి ఎడతాది.
పిల్ల కూడా ఉండాలి కదేటి.
విషయం చెప్తా, గుర్తుపెట్టుకో. యుద్ధం ఇప్పుడు ఒంటరిగా.
చందమామ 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 ఈ తెలిపే జ్ఞానులెవరే?
దాయకంగా ఉంది.
మ్యూజిక్ అతను కూడా ఈ వర్క్ చేశారన్నారు. చాలా ఒక మెంబర్ దీన్ని వర్క్ చేయడం జరిగింది. ఎంటైర్ సాంకేతిక బృందానికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా పర్సనల్గా నేను వస్తున్నానని తెలిస్తే జనరల్గా జబర్దస్త్ కళాకారులు వస్తున్నారంటే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి నా అభిమానులు కావచ్చు, నా వెల్విషర్స్ కావచ్చు, నా గురువులు కావచ్చు, అలాగే అద్దంకి నూకతోటి జయబాబు గారు మరి అద్దంకి నుంచి అన్ని పనులు మానుకొని నా కోసం సుబ్బిశెట్టి ఫేమ్ అండి వారు నా కోసం వచ్చారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు రెస్పెక్టెడ్ సీఎం గారికి సెక్యూరిటీగా సేవలు అందించినటువంటి పెద్దవారు వచ్చారు. అలాగే మన గొప్పతనం ఏంటంటే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి చిన్న గారు వారిద్దరు అన్నదమ్ములు కూడా ఏ స్టేజ్ వేయాలన్నా సరే వాళ్ళ తర్వాత ఎవరైనా ఇక్కడ స్టేజ్లే అన్ని రాష్ట్రాలకి తిరిగితే అటువంటి స్టేజ్ ప్రొపరేటర్ గారు మా చిన్న గారికి, ఇంకా మా మౌలాలి అద్దంకి నుంచి వచ్చారు. మా అద్దంకి సీను గారు, అద్దంకి సీను గారు అంటే నెంబర్ 1 సుబ్బిశెట్టి అండి. వారి కుమారుడు అద్దంకి రాము వచ్చారు, మా అబ్బాయి మౌలాలి వచ్చారు, వీరు వచ్చారు.
ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవడం, నైట్ అంతా కూడా వితిన్ 7 డేస్లో సినిమా మొత్తం టీం మొత్తం టోటల్ టీం మొత్తం కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు. అందరూ కూడా టీం వర్క్కి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన సుహారి సంస్థ ప్రొడ్యూసర్ గారికి, సురేష్ గారికి, అలాగే టోటల్ టీం మొత్తానికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.